Hi hello welcome to Mounika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము పొలంలో గడ్డి కోయడానికి మిషన్ రెంట్కి తీసుకొచ్చాము గొల్లపల్లిలో. ఇదే ఆ మిషన్, చూడొచ్చు మీరు. ఇక్కడ చిట్టితల్లి పట్టుకుంది. ఆ ప్లాస్టిక్ అవి ఇట్లా ఉన్నాయి వైట్గా, వాటితోనే కట్ అవుతుంది గడ్డి. అవి మళ్ళీ విరిగిపోతాయని ఎక్స్ట్రా కూడా తీసుకొచ్చాను నాన్న. రెంట్కి ఇస్తారు గొల్లపల్లిలో 700కి. ఈరోజు ఏ టైంకి అయితే తీసుకొచ్చుకున్నామో మళ్ళీ రేపు అదే టైంకి రిటర్న్ చేయాలి వాళ్ళకు, లేదంటే మళ్ళీ ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి వస్తుంది 700 కంటే ఎక్కువ. మా పొలంలో గడ్డి కొయ్యడం కోసం తీసుకొచ్చాము మేము. ఒకసారి ట్రయల్ వేసి నాన్న ఎట్లా పనిచేస్తుంది, ఎలా కొయ్యాలి అని. ముందుగా ఇందులో పెట్రోల్ పోసుకోవాలి. పెట్రోల్ పోసుకున్న తర్వాత అక్కడ ఒక బటన్ ఉంది, ఆ బటన్ ఆన్ చేయాలి. చూడండి మీరు, వైట్గా అవి తిరుగుతున్నాయి. ఇప్పుడు ఇంటి దగ్గర వర్షాకాలం కాబట్టి చాలా గడ్డి మొలిసింది. ఆ గడ్డిని కట్ చేస్తుండు నాన్న. ఇది కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్పెడ్స్ ఉండాలి, లేదంటే ఆ చిన్న చిన్న రాళ్ళు అవన్నీ చాలా షార్ప్గా కట్ చేస్తుంది కాబట్టి వచ్చి కంట్లో పడే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. దీన్ని రెంట్కి తీసుకురావడం 700కి. మళ్ళీ మనం ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కైకిలు పెట్టి దాన్ని కట్ చేపిస్తాం కాబట్టి దానికి 500. ఎవరైతే మనం కైకిలు పిలుస్తామో అతనికి మళ్ళీ ఒక 500 ఇచ్చి ఇది కట్ చేపించాలి. లేదంటే మనమే చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ స్పెడ్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇంకా క్యాప్ కూడా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కాబట్టి అవి చాలా స్పీడ్గా కట్ చేస్తుంది కాబట్టి అవి వచ్చి ముఖానికి తగులుతున్నాయి. ఇంటి పక్కన ఎక్కడెక్కడ గడ్డి ఉందో అక్కడ నాన్న కట్ చేస్తుండు. చాలా షార్ప్గా కట్ చేస్తుంది అది. పొలంలో గడ్డి మందు కొడతాము. కొట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఎవరు బర్రెలకు గడ్డి కోసుకుపోవడం లేదు కాబట్టి ముందేమో వడ్లకున్న గడ్డి ఎవరికైతే బర్రెలు ఉంటాయో అది వాళ్ళు మొత్తం గడ్డిని కోసుకుపోయేవాళ్ళు. ఇప్పుడు ఎవరు కొయ్యడం లేదు, ఎందుకంటే దానికి సపరేట్గా వేరే గడ్డి కూడా వాళ్ళే వేసుకుంటున్నారు పొలంలో. ఎవరు కోయడం లేదు కాబట్టి ఆ గడ్డి అలాగే ఉండిపోతుంది. కైకిలు పెట్టి కోయించుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్ రెంట్కి తెచ్చి కోయించేస్తున్నారు అందరూ, లేదంటే కట్ చేపిస్తున్నారు. ఇక్కడ ఎక్కడెక్కడ గడ్డి ఉందో అది మొత్తం కట్ చేస్తుంది. చాలా షార్ప్ ఉంది, ఎలా కట్ చేస్తుందో చూడండి మీరు. ఒక 3-4 అవర్స్లో పొలం దగ్గర అయిపోతుంది. మార్నింగ్ వెళ్తారు కాబట్టి.
ఇంటి ముందు అయిపోయింది కట్ చేయడం. ఇప్పుడు ఇంటి పక్కన చూస్తుండ్రు. ఈ రోజు ఈవినింగ్ తీసుకొచ్చాము కాబట్టి ఇక్కడ కట్ చేస్తున్నాం. మళ్ళీ రేపు పొలం దగ్గర కట్ చేస్తారు ప్రొద్దున్నే వెళ్ళి. అక్కడ మనం వడ్లకు మొత్తం కట్ చేసుకోవచ్చు. చాలా షార్ప్గా కట్ చేస్తుంది. గడ్డి మొత్తం ఎలా పోతుందో చూడండి, మీకు తేడా కనిపిస్తుంది. అటు సైడ్ వెళ్ళి కట్ చేసిన తర్వాత గడ్డి ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఎలా ఉంది అని. గడ్డి ఉంటే నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది రోడ్ల పైన, కాబట్టి ఖచ్చితంగా కట్ చేసుకోవడం బెటర్. ఇప్పుడు మీరు చూడొచ్చు గడ్డి మొత్తం కట్ అయ్యేలా పడిపోయిందో. ముందు మొత్తం గడ్డి ఉంది, ఇక్కడ కట్ చేసిన ప్లేస్ కింద పడిపోయి ఉంది మొత్తం గడ్డి. కానీ బండలు ఉంటే చాలా ప్రమాదం, అవి వచ్చి డైరెక్ట్ కళ్ళకు తాకితే చాలా షార్ప్గా పనిచేస్తుంది. అది ప్లాస్టిక్ లాగానే ఉన్నాయి కానీ చాలా షార్ప్గా కట్ చేస్తున్నాయి. ఇంకేమైనా తాళ్ళు, ప్లాస్టిక్ పేపర్స్, కవర్స్ అవి ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాటికి చుట్టుకొని ఆ మిషన్ తిరగదు కింద, అవి ప్లాస్టిక్ చాలా స్పీడ్గా తిరుగుతున్నాయి అవి. అండ్ జాగ్రత్తగా ఉండాలి, కాలికి గిట్లా ఏమైనా కట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. దగ్గరికి తీసుకురావద్దు, దూరం పెట్టుకొని కట్ చేయాలి. చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. నాన్న కట్ చేసిన దగ్గర గడ్డి మొత్తం పడిపోయి ఉంది. అటు సైడ్ మొత్తం గ్రీన్గా పైకే ఉంది గడ్డి. తేడా మీరు గమనించవచ్చు. రెంట్కి తీసుకొచ్చి ఇలా కట్ చేయించవచ్చు, లేదా కైకిలు పెట్టించవచ్చు. రెంట్కి తీసుకొచ్చి చాలామంది మన ఊళ్ళల్లో ఇంత కష్టమని మన పొలం చూసిన తర్వాత, వడ్లకున్న గడ్డి చూసిన తర్వాత వాళ్ళు కూడా ఇంత అని చెప్తారు. ఎలా వీలైతే అలా తీసుకొచ్చుకోవచ్చు. ఎక్కువ మంది అయితే చూడొచ్చు మీరు, అక్కడ మొత్తం ఒక దారంలా ఉంది. ఆ దారం మొత్తం ఎలా చుట్టుకుందో. అట్లా దారాలు ఉంటే ఇబ్బంది అవుతుంది. ఇంటి దగ్గర కాబట్టి అలా ఉంది. చేనులో అలా ఏముండదు, మొత్తం గడ్డే ఉంటుంది కాబట్టి ఈజీగానే ఉంటుంది. ఒడ్డొడ్డు కట్ చేయాలి కాబట్టి అదే కొంచెం కష్టం. 4 అవర్స్ ఏమో అయింది పొలం దగ్గర. నేను ఇంటి దగ్గర తీసాను కాబట్టి ఇక పొలం దగ్గర వెళ్ళి కట్ చేసేది ఏం తీయలేను. మార్నింగ్ 6కి వెళ్ళారు. 4 అవర్స్ లేదా 4.5 అవర్స్ అయింది కట్ చేయడం. అలాగే హ్యాండిల్ చేతిలో పట్టుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుందట. మనకు చూస్తే కూడా అర్థమవుతుంది. ఆ మిషన్ మొత్తం బాడీని షేక్ చేసేస్తుంది. చూడండి మీరు, చాలా క్లీన్గా కట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి చిట్టి తల్లి ఎలా ఆడుతుందో, ఎంత చెప్పినా వినదు. మట్టిలో కూర్చొని ఎలా ఆడుతుందో చూడండి.
అలా ఆడుకుంటూ ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇటు సైడ్ అటు సైడ్ చిక్కుడు చెట్లు ఉన్నాయి కాబట్టి కట్ చేయలేము. ఆ తీగలు మొత్తం కిందికి పారాయి. కట్ చేస్తే మళ్ళీ తీగలు తెగిపోతాయి. గడ్డి ఎక్కడెక్కడ ఉందో అక్కడనే కట్ చేస్తుండు నాన్న. కొంచెం పెద్ద చెట్లు ఉంటే కూడా అలా చుట్టుకుంటాయి మొత్తం. అది తీసేసి మళ్ళీ కట్ చేయాలి. అదైతే స్విచ్ ఆన్ ఆఫ్ బటన్ ఉందో ఆ బటన్ వదిలేసి ఆ పని చేయాలి, లేదంటే మళ్ళీ హ్యాండ్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నాన్ననే కట్ చేస్తుండు. నాన్న అన్ని పనులు చేస్తాడు, ఈ పని ఆ పని అని ఏముండదు, ఆల్మోస్ట్ అన్నీ చేస్తాడు. చిటితల్లి చూడండి, మట్టి మొత్తం తీసి అలా పారేస్తుందో. ఎంత వద్దని చెప్పినా వినిపించుకోదు, ఇలానే ఆడుకుంటుంది. వద్దని చెప్తే పైకి వేస్తుంది మట్టి. చాలా క్లీన్ అయిపోయింది చూడొచ్చు మీరు, మొత్తం కింద పడిపోయింది. అయిపోయింది ఇంటి దగ్గర. రేపు ప్రొద్దున పొలం దగ్గరికి తీసుకెళ్ళడానికి అక్కడ పెట్టేస్తుండు. దానికి ఏదైతే ఇరుక్కుందో మొత్తం తీసి అక్కడ బయట పడేసిండు నాన్న. ఈవినింగ్ కాబట్టి కొంచెం పునుగులు వేసుకొని చట్నీ చేసుకుంటున్నాం. చట్నీకి పల్లీలు, మిర్చి, కొంచెం పప్పు కూడా వేసాను. ఆల్రెడీ ముందే నేను మైదం పిండి కొంచెం నానబెట్టేసాను. అది మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం జీలకర్ర వేసాను అందులో. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మనకి ఇలా ఎలా వేయాలనుకుంటామో అలా వేస్తే సరిపోతుంది. నేనైతే ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాను. కొంచెం రెడ్డిష్ వచ్చిన తర్వాత గ్రౌండ్ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. తీసుకుంటే అయిపోతాయి చట్నీ. గ్రైండర్ పట్టేసుకున్నాను, అందులో పోపు కూడా వేసేసుకుంటున్నాను. అండ్ ఇడ్లీ కూడా చేసుకున్నాము ఈవినింగ్ ఇది. ఇవి మా కోళ్ళు. దీని పేరు రాజు. చాలా వైట్గా ఉంటుంది. మేము మొత్తం 20 కొన్నాము సేమ్ ఇట్లాంటి పిల్లలను, కానీ అందులో నుంచి ఇది ఒకటి మాత్రమే మిగిలింది. చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి బయట కోడి, అవి మా కోడి చేసిన పిల్లలు వేరేవి. ఇది ఒక పిల్ల చేసింది చూడొచ్చు, అక్కడ ఉంది. డోర్ తీయమని ఇంటి ముందుకు వచ్చి అరుస్తుంది. డోర్ తీయడానికి వెళ్తే చూడండి ఎలా వస్తుందో నాతో పాటు. డోర్ తీయమని వచ్చి రోజు అలాగే ఒర్రుతుంది. డోర్ తీయగానే పరిగెత్తుకుంటూ వచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తన బిడ్డను తీసుకొని ఇంకా వెళ్తుంది చూడొచ్చు మీరు. Please like, share, subscribe my channel.